విశాఖ జిల్లా పాత గాజువాక లంక మైదానంలో కొలువు తీరిన శ్రీ సుందర వస్త్ర మహాగణపతి చెంత 2.5 టన్నుల భారీ లడ్డు ప్రసాదాన్ని ఉంచారు. గాజువాకకు చెందిన బ్లూ హెవెన్, నైరా గోల్డ్ సంస్థల సహకారంతో తెనాలికి చెందిన మిర్చి స్నాక్స్ యాజమాన్యం దీన్ని తయారు చేసింది. 5 రోజుల పాటు గణనాథుని చెంత ఉంచి ఆ తర్వాత భక్తులకు ప్రసాద వితరణ చేస్తామని ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ అధినేత కొసిరెడ్డి గణేష్ తెలిపారు. తొలుత కనితి రోడ్డులోని బ్లూ హెవెన్ వద్ద ప్రత్యేక పూజలు చేసి మినీ వాహనంపై లడ్డూను ఉంచి ఊరేగింపుగా లంక మైదానానికి తీసుకొచ్చారు. దారి పొడవునా భక్తులు శివలింగాకారంలో ఉన్న లడ్డూ ప్రసాదాన్ని చూసి ప్రయత్నం పొందారు. ఈ కార్యక్రమంలో కబడ్డీ కోచ్ బీసీ రమేష్, మనోజ్, ఉరుకూటి కనకరాజు, కొసిరెడ్డి పృథ్వీ.
ప్రతి సంవత్సరం మన గాజువాక లంకా మైదానంలో జరుగుతున్న భారీ గణేష్ ఉత్సవాలు అందరికీ తెలిసిన విషయమే. అలాగే మన గాజువాక గణనాథుడికి ఎంత పేరుందో మన గాజువాక గణనాథుడికి పెట్టే ప్రసాదం లడ్డు కూడా అంతే పెద్ద పేరు ప్రతిష్టలు ఉన్నవి. గత 2014 నుంచి గాజువాకలో సుమారు 3 సార్లు భారీ లడ్డూలతో గిన్నీస్ వరల్డ్ రికార్డులో పేరు మనం ప్లేస్ సంపాదించుకోవడం జరిగింది. అదేవిధంగా గాజువాక గణేష్ ఉత్సవ్ 2025లో భాగంగా మనకి ఈ సంవత్సరం తెనాలికి చెందిన మిర్చి స్నాక్స్ వాళ్ళు ఈ సంవత్సరం మన గాజువాక గణనాథుడికి సుమారు 2.5 టన్నుల శివలింగం ఆకారంలో ఉన్న భారీ లడ్డూ ప్రసాదాన్ని కూడా ఈరోజు స్వామివారికి అందించడం జరిగింది. ఇది మనకి సుమారు వాళ్ళు 4 రోజుల పాటు మొత్తం నిష్ఠగా మన స్వామివారి పూజా కార్యక్రమాలన్నీ జరిపించి అక్కడ నిష్ఠగా 4 రోజుల పాటు తయారు చేసి దీన్ని పూర్తిగా మిర్చి స్నాక్స్ వాళ్ళు వాళ్ళ డిజైనర్స్ దీన్ని రెడీ చేయించి శివలింగం ఆకారంలో ప్రత్యేకంగా ఈ రోజు గాజువాక సుందర వస్త్ర మహాగణపతి స్వామివారికి ప్రసాద నైవేద్యంగా ఈరోజు పెట్టడం జరిగింది. సందర్శనలో ఇది సుమారు ఒక 5 రోజుల పాటు భక్తులందరికీ సందర్శన యాత్ర ఉంచడం జరుగుతుంది. తర్వాత భక్తులందరికీ కూడా నైరా గోల్డ్ వాళ్ళు మరి బ్లూ హెవెన్ వాళ్ళు దీన్ని ప్రసాదంగా భక్తులందరికీ పంచడానికి వాళ్ళు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం సాయంత్రం 4 గంటల నుంచి భక్తుల సందర్శన అంతం కూడా మన శ్రీ మహావిష్ణు స్వామి వారి పాదాల చెంత ఉంచి వినాయక స్వామి వారి దర్శనం చేసుకున్న వెంటనే లడ్డు దర్శనం చేసుకునే విధంగా లడ్డు మన ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుందండి.
BC Ramesh, Arjun award winner, kabaddi player. నేను presently Bengaluru Bulls head coach. ఈరోజు the Ganesha festivals laddu distribution చేశాలంటే నాకు కబడ్డీ ప్లేయర్ రామకృష్ణ, కనకదాస్ ఓల్డ్ కబడ్డీ ప్లేయర్ రెండు లో చెప్పాడు. ఇక్కడ వచ్చేసి లడ్డు డిస్ట్రిబ్యూట్ చేయాలంటే అడిగాడు. నేను వచ్చాను. హ్యాపీగా ఇన్ the function attend చేశాను. This festival purposely నేను వచ్చాను. రొంబ హ్యాపీ, నాకు హ్యాపీగా ఉంది. ఏం చేస్తాడు? This is ಕನ್ನಡದಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಹೇಳ್ತೀನಿ ಜೊತೆಯಲ್ಲಿ. ಇವರು ಒಳ್ಳೆ ಕಾರ್ಯಕ್ರಮಗಳನ್ನ ಮಾಡ್ತಿದ್ದಾರೆ. ದೇವರ ಕಾರ್ಯಕ್ರಮ, ಸಮಾಜದ ಸೇವೆ, ಸಮಾಜ ಸೇವೆ, ಒಳ್ಳೆ ಗುಡ್ ಡೆವಲಪ್ಮೆಂಟ್ಸ್ ಇದು. ನಮ್ಮ ಕಲ್ಚರ್ನ ಕಾಪಾಡೋದು ತುಂಬಾ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಇದೆ. ಅದು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಒಳ್ಳೇದಾಗಲಿ ಅಂತ ನಾನು ಹೇಳ್ತೀನಿ.
ఇప్పుడు టీం ఎలా ఉంది సార్? మీరు బెంగళూరు బుల్స్ టీం ఎలా పర్ఫార్మ్
టీమ్ టోటలీ టీమ్ బాగుంది. ఎస్టర్డే నా పునేరి పల్టన్లో టై బ్రేకర్లో లాస్ అయింది మ్యాచ్. అంటే టీమ్ ప్లేయర్స్ బాగున్నారు. 1 ఆర్ 2 మిస్టేక్ అయింది. 1 ఆర్ 2 మిస్టేకే నాకు బిగ్ అది ఎఫెక్ట్ అయింది. నెక్స్ట్ అది మేనేజ్ చేస్తారు.
Thank you sir.
Hello Vizag people, this is Kishore from Tenali Mirchi Snacks. Blue Heaven Manoj గారు మాకు లడ్డు చేయడానికి ఒక ఆఫర్ ఇచ్చున్నారు. తెనాలిలో, తెనాలి కాదు, ఏపీ తెలంగాణలో ఇంత పెద్ద లడ్డు ఇదే ఫస్ట్ టైము, ఇంకెవరు చేయలేదు ఇంతవరకు. దీను రౌండ్ షేపులు ఎంతో పెద్దవి చేశారు, కానీ శివలింగాకారంలో ఎంత పెద్ద చేసింది ఇదే first time. I think it was also applicable for Guinness record also. మీ లంకా గ్రౌండ్స్లో మా గణేశుడు ఎట్లా ఫేమస్, మా తెనాలిలో మిర్చి స్నాక్స్ అంత ఫేమస్. Thank you all.
ప్రపంచ స్థాయిలో వినాయకుడిని పెట్టినందుకు మన గాజువాక ప్రజలకు, అలాగే మన నియోజకవర్గం ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా మన విగ్రహాన్ని తిలకిస్తున్నారు. ఇది చాలా మంది డబ్బున్న వాళ్ళు ఉంటారు, కానీ మనోజ్కి, వాళ్ళ ఫ్యామిలీ వారికి, వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇంటింటికి ప్రసాదం వెళ్ళాలని చెప్పేసి ఏదైతే వాళ్ళు అనుకున్నారో అది చాలా మంచి విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తిని స్వామిగారికి ఆశీస్సులు తీసుకుంటారు. కానీ ఇది మనకి చాలా, మన గాజువాకే కాదు, మన స్టేట్కి, మన ఇండియాకి కూడా చాలా గర్వకారణంగా ఉంటుందని చెప్పేసి ఇలాంటి చాలా కార్యక్రమాలు దేవుడి భక్తి ఆయనకి మంచి ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ సంవత్సరం వరసిద్ధి వినాయకుడు పండక్కి ఈరోజు పండగ మొదలైన 5వ రోజు అనుకుంటా. కానీ ఒకటైతే విశేషం అండి, మనోజ్ గారికి, మనోజ్ గారు స్నేహితులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు ఎల్లవేళలో ఆశీస్సులు ఉండాలి. ఇలాగే ప్రతిసారి కూడా గాజువాకలో జరిగే వినాయక ఉత్సవాల్లో మీ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ, ఇది చాలా మంచి శుభదినం. ఎందుకంటే ఎప్పుడు కనివిని ఎరగని రీతిలో మీరు 2 టన్నులు లడ్డు చేయడం అంటే, చేయించడం పక్కన పెట్టండి, చేసేవారు ఎవరైనా చేస్తారు, కానీ దానికి దాతలుగా మీరు ముందుకొచ్చి సహకరించినందుకు గాజువాక ప్రజల తరపున, మన 66వ వార్డు ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలండి.
నా పేరు మనోజ్ అండి. నేను బ్లూ హెవెన్ అధినేతని. సో ఇది లడ్డు ఏదైతే మన లంకా గ్రౌండ్స్లో 1,00,000 చీరలతో తయారైన విగ్రహానికి మా తరపున మేము దాత కింద ముందుకొచ్చి ఆ లడ్డు ఏదైతే ఉందో దాన్ని ఇవ్వడానికి మేము నిశ్చయించుకున్నామండి. ఇది మన తెనాలిలో మిర్చి ఫుడ్స్ అనే ఆ సంస్థ ద్వారా రెడీ అయిన లడ్డు అండి. ఇది 2 టన్నుల లడ్డు అండి. శివలింగ ఆకారంలో రెడీ చేసి మనకి పెట్టారు 2 టన్నుల లడ్డు. దీనికి సుమారు ఒక 15 రోజుల నుంచి శ్రమించి 40 మంది వరకు కార్మికులు పనిచేశారండి దీని ఈ లడ్డు తయారు చేయడానికి. అక్కడి నుంచి తెనాలి నుంచి ఇక్కడ వరకు అది ఒక పెద్ద వ్యాన్లో తీసుకొని వచ్చి దాన్ని ఇక్కడ మళ్ళీ అమర్చారండి. ఇది మన లంకా గ్రౌండ్లో ఇంకొక 10 రోజుల పాటు సందర్శించనుందండి. అక్కడ నుంచి భక్తులకి ప్రసాదంగా పంచుతామండి దీన్ని. భక్తులు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరికి అక్కడ ప్రసాదంగా పంచమని మేము చెప్పాము. ఆ కమిటీ వాళ్ళు కూడా దానికి ఓకే చెప్పి ప్రసాదంగా పంచుతారండి దీన్ని. ఇక్కడ నుంచి ఆ విగ్రహం ఎన్ని రోజులైతే ఉంటుందో, ఇక్కడ 9 రోజుల నుంచి అక్కడ ఎన్ని రోజులైతే విగ్రహం ఉంటుందో ప్రతి ఒక్కరికి అందేలాగా మన గాజువాకలో తరపున నెక్స్ట్ ఏ ఏ ప్రదేశం నుంచి వచ్చినా ప్రసాదం అందరికీ అందేలాగా ప్రతి ఒక్కరికి ఇవ్వాలని మేము అనుకొని నిశ్చయించుకున్నామండి. ఆ విధంగా పంచాము. సో ఆ లంకా గ్రౌండ్ ఏదైతే ఉందో 1,00,000 చీరలది ప్రతిసారి మన విశాఖపట్నానికి ఒక అరుదుగా నిల్చుంటుందండి, ప్రతిసారి నిల్చుంటుంది. సో ఈసారి మేము నిశ్చయించుకున్నాము ఎలాంటి భారీగా ఏదైనా చెయ్యాలి, చేసి మా భక్తిని ఏదైతే ఉందో ఆ దేవుడు మా రూపంలో ఇచ్చి ఆ భక్తి రూపంలో చెయ్యాలని మేము అనుకున్నాము. సో ఆ లంకా గ్రౌండ్కి ఏదైతే ఉందో అది మేము ఇచ్చామండి.